చోరీ సొత్తును రికవరీ చేసిన రాజానగరం పోలీసులు. కేసుకు సంబంధించిన వివరాలను north zone D S P Y Srikanth విలేకరుల సమావేశంలో వివరించారు. రేలంగి లోవరాజు అనే వ్యక్తి రాజానగరం మండలం నామవరం గ్రామ పరిధిలో పాత రామాలయం వద్ద నివాసముంటున్నారు. బుధవారం నాడు తన కుటుంబ సభ్యులతో కలిసి తలుపులమ్మ అమ్మవారికి గుడికి వెళ్లారు. తిరిగి వచ్చేసరికి తమ బీరువాలో ఉన్న సుమారు ఇరవై రెండు కాసుల బంగారం, లక్ష డెబ్బై ఐదు వేల రూపాయల క్యాష్ దొంగిలించినట్లు ఆయన పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న రాజానగరం పోలీసులు ఉదయం పది గంటల ప్రాంతంలో నలబా సత్యనారాయణ, బేదంపూడి రత్నరాజు, ఇనకొట్టి పవన్ కుమార్ అనే ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేసి వారి వద్ద నుండి ఇరవై రెండు కాసుల బంగారాన్ని, లక్ష పదిహేను వేల రూపాయల రికవరీ చేసినట్లు డీఎస్పీ శ్రీకాంత్ వెల్లడించారు.
రాజానగరం మండలం నామవరం గ్రామంలో రామాలయం వీధి వద్ద దగ్గర ఉన్న రేలంగి లోవరాజు అనే వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగిందని అదే రోజు మాకు సమాచారం రావడం జరిగింది. సమాచారం వచ్చిన వెంటనే మా సిబ్బంది అలానే క్రైమ్ సిబ్బంది కూడా ఘటనా స్థలానికి వెళ్ళడం జరిగింది. అక్కడ అన్ని రకాలైనటువంటి క్లూస్ని పరిశీలించాము, క్లూస్ని సేకరించడం జరిగింది. ఆ కేసులో సుమారు ఇరవై రెండు కాసుల బంగారం పోయిందని, అలానే లక్షా డెబ్బై ఐదు వేల రూపాయల క్యాష్ పోయిందని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇందులో ఫిర్యాదుదారు అయినటువంటి రేలంగి లోవరాజు ఆ రోజు వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి తుని వెళ్ళారు. దేవాలయం దర్శనం కోసమని తుని వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఈ దొంగతనం అనేది జరగడం జరిగింది. ఈ కేసులో భాగంగా మా బృందాలు అత్యంత సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించారు. క్రైమ్ సిబ్బంది, ముఖ్యంగా క్రైమ్ సిఐ బాలశౌరి గారు, అలానే శ్రీధర్ గారు, రాజానగరం సిఐ గారు వాళ్ళ సిబ్బంది ముద్దాయిల్ని ఈరోజు అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ పేర్లు నలబా సత్యనారాయణ అలియాస్ సత్యబాబు, ఇతను thirty two years, satellite city, Rajamahendravaram. రెండో వ్యక్తి Bedampudi Ratnaraju alias Nani, age twenty years, Rajavolu గ్రామం, రాజమండ్రి రూరల్. మూడో వ్యక్తి Isakoti Pavan Kumar, age twenty years, Rajavolu గ్రామం, రాజమండ్రి. వీళ్ళ ముగ్గురిని ఈరోజు అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి మొత్తం ఇంటాక్ట్గా ఇరవై రెండు కాసుల గోల్డ్ని రికవరీ చేయడం జరిగింది. అలానే లక్షా డెబ్బై ఐదు వేల రూపాయల క్యాష్ని కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ కేసులో ముద్దాయిల్ని పట్టుకోవడంలో అత్యంత ప్రతిభా పాటవాలు కనపరిచినటువంటి క్రైమ్ సిబ్బందిని, అలానే రాజానగరం సిఐ గారి యొక్క సిబ్బందిని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. మీ ద్వారా ఈ రాజమండ్రి నార్త్ పరిసర ప్రాంత ప్రజలకి తెలియజేసేది ఏంటంటే, ఎవరైనా ఊర్లకి దూర ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు పోలీస్ స్టేషన్లో సమాచారం అందిస్తే లాక్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది ఒక సిస్టమ్ ఉంటుంది. అది ఏర్పాటు చేయడం జరుగుతుంటుంది. మీ భద్రత మా బాధ్యతగా తెలియజేస్తూ ఉన్నాం. Thank you. Nalaba Satyanarayana మీద ఒక కేసు ఉంది, అరాక్ కేసు ఒకటి, ఆర్మ్స్ యాక్ట్ కేసు ఒకటి ఉంది. బేడంపూడి రత్నరాజు వీళ్ళ మీద కూడా ఆర్మ్స్ యాక్ట్ కేసు ఒకటి ఉంది. ఈ మధ్యలోనే వీళ్ళు వైన్ షాప్ థెఫ్ట్ ఒకటి చేయడం జరిగింది. Ratnaraju, Isakoti Pavan Kumar wine shop theft ఒకటి చేసి లోన్ అవ్వడం, ఈజీగా డబ్బు సంపాదించాలనేటువంటి దురాశ, చెడు వ్యసనాలు.
దొంగతనం, బెట్టింగ్‌లకు అలవాటు.
సార్ ఇప్పుడు.